హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఎలా ఉన్నారు? సమ్మర్ సీజన్ వచ్చింది కదండి, ఇక అందరూ Vadiyalu పెట్టడం స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు నేను బియ్యపు పిండితో కుర్కురే Vadiyalu ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉంటాయన్నమాట ఈ Vadiyalu. ఇక ఈ Vadiyalu ఎలా పెట్టాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ కుర్కురే Vadiyalu పెట్టడం కోసం బౌల్లో కప్పు వరిపిండిని పోసుకోవాలి. ఈ పిండిలో కప్పు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి వేసామో అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలండి. తరువాత స్టవ్ పైన ఏదైనా గిన్నెను పెట్టి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలండి. ఈ నీళ్ళలో సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఇవి మరుగుతుండగా మిక్సీ జార్లో మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసి మిక్సీ పట్టి ఈ నీళ్ళలో వేసుకుందాము. ఇలా మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకుందాము. ఇలా గట్టిపడ్డాక స్టవ్ ఆఫ్ చేయాలి. తరువాత ఖాళీ ఆయిల్ కవర్ తీసుకొని పిండి వేయటానికి సరిపడా ఒకవైపు ఇలా కట్ చేసుకోవాలి, ఇంకోవైపు ఇలా కొంచెం కట్ చేయాలండి. తరువాత ఎండలో కవర్ వేసి ఇలా కురుకురే టైప్లో Vadiyalu పెట్టుకుందాము. అలాగే మురుకుల గొట్టంలో కూడా పిండిని వేసి చక్రాల్లాగా వేస్తున్నానండి. అన్నీ పెట్టిన తర్వాత సాయంత్రం వరకు ఎండనివ్వాలి. ఎండాక తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఊడి వచ్చాయో కదా. నెక్స్ట్ డే కూడా ఒకరోజు ఎండనివ్వాలి. గలగల సౌండ్ వచ్చే వరకు ఎండనివ్వాలండి. పూర్తిగా ఎండిన తర్వాత వేయించి చూపిస్తున్నాను. కళాయిలో ఇవి వేయించడానికి సరిపడా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. అన్నీ వేయించాక చూపిస్తున్నాను చూడండి, క్రిస్పీగా ఎలా వచ్చాయో. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, పప్పు సాంబార్లో కూడా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe.